ఈ రోజులలో చాలా మంది తల్లిదండ్రుల పిల్లలు బడికి వెళ్ళి మంచిగా చదువుకుంటూ ఆడుకునే టైంలో హాస్పిటల్ చుట్టూ తిరిగే పరిస్థితి ఏర్పడింది. ఎన్నో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, శారీరకంగా ఎదిగిన మెంటల్గా చాలా వీక్ ఉండడంతో ఇంట్లో ఒకటే జీతం, 10 రకాల ఖర్చులు, వచ్చిన జీతం అంతా హాస్పిటల్లకే ఖర్చు అవుతుందని బాధపడే ఆ తల్లిదండ్రులకి ప్రకృతి ప్రసాదించిన వెర్రి నువ్వులున్నాయి. వెర్రి నువ్వుల నుంచి తీసిన నూనెను స్కూలుకు వెళ్లే చిన్న పిల్లలకి రోజుకు పావు చెంచాడు చొప్పున కొన్ని రోజులు సేవించినట్లయితే శరీరంలో ఏమైనా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోతాయి. కొందరు చిన్నపిల్లలు పిచ్చి పిచ్చి చేష్టలు, అతి అల్లరి, చిరాకు పడతా ఉంటారు. ఆ పిల్లల్ని చూసి కోప్పడాల్లో బాధపడాల్లో అర్థం కాని పరిస్థితి. వెర్రి నువ్వుల నుంచి తీసిన నూనె తీసుకోవడం ఇబ్బందిగా ఉంటే లడ్డు వేసుకుని వారానికి 3 లడ్డూలు తినవచ్చు. వెర్రి నువ్వులని సన్నని మంట మీద వేయించి మంచిగా పొడి చేసి అందులో బెల్లం కొంచెం నెయ్యి కలిపి లడ్డూలు వేసుకుని నెల రోజుల దాకా పాడవ్వవు. నా వీడియోలు మీకు ఉపయోగకరమైనట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఫాలో చేయండి.